ఈరోజు ప్రపంచ దాన దినోత్సవం రోజు ఈ సందర్భంగా నేను ఒక బాధితుని ఒక లాభం పొందిన వారిని రెండు ఉన్నాయి కాబట్టి ఈ మీటింగ్ మీకు ఏర్పాటు చేయడం జరిగింది నాకు ఆరోగ్యపరంగా రెండు వేల మూడులో లివర్ ట్రాన్స్ప్లాంట్ జరిగింది నాకు లివర్ ట్రాన్స్ప్లాంట్ జరిగేటప్పటికి ఇండియాలో ఇక్కడ లివర్ ట్రాన్స్ప్లాంట్లు లేవు అప్పుడు నేను స్విట్జర్లాండ్ పోవాలని చెప్పి అంత ప్లాన్ చేసుకున్నాము అనుకోకుండా హైదరాబాద్ లో గ్లోబల్ హాస్పిటల్లో వాళ్ళు కొత్తగా హాస్పిటల్ పెట్టడము అక్కడ నాకు రెండు వేల మార్చి పదకొండవ తారీఖు అవ అవయం దొరకడము లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగింది అందులో ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏమంటే అప్పట్లో లివర్ డొనేషన్ చేసే విధానము లేదు ఎవరికి తెలిదు అసలు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఉందనేది కూడా చాలా మందికి తెలుదు అటువంటి పరిస్థితుల్లో వరంగల్లో గుడి పూజారికి సంబంధించిన పూజారి కూతురు బ్రెయిన్ డెత్ అయితే హాస్పిటల్ వాళ్ళు మాట్లాడి అప్పట్లో వాళ్ళందరూ సహకరించి తీసుకొచ్చి నాకు అవయవదానం చేయడం జరిగింది ఈ రోజు నేను ఎంతో క్షేమంగా ఉన్నాను ఇరవై మూడేళ్ళు అయింది నాకు ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి ఆ సందర్భంగా నేను ఎంతో ఆనందంగా నా పిల్లలు కూడా ఈరోజు సుఖ సంతోషంగా ఉండాలంటే ఆయన ఆ రోజు లివర్ దానం ఇవ్వబట్టే ఈరోజు మీ అందరూ ఎదుట నేను ఉన్నా రెండో విషయము తిరిగి నాకు మళ్ళా రెండు వేల తొమ్మిదిలో కిడ్నీ ప్రాబ్లం వచ్చింది అప్పుడు కూడా గుంటూరుకు సంబంధించిన ఒక అబ్బాయి బ్రెయిన్ టెత్ అయితే ఇవ్వడం జరిగింది అది కూడా జరిగే దాదాపు నాకు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల హితాన్ని అయినా కూడా రెండు ట్రాన్స్ప్లాంట్ జరిగి కూడా క్షేమంగా ఉండాలి అంతేకాకుండా నాకు అప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ జరిగినప్పుడు పది సంవత్సరాలే నీకు ఇది వర్త్ వర్క్ చేసేది అని చెప్పినారు పది సంవత్సరాలు అయిన తర్వాత నేను క్షేమంగా ఉండని చెప్పి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పొద్దుటూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేయడం జరిగింది మళ్ళా పాదయాత్రలో కూడా మన అన్ని ఊర్లు కాలేజీలు పొద్దుటూరు నుంచి మా తిరుమల ఊరుకు అన్ని స్కూల్స్ అన్ని కూడా అందరికీ అవయవధనం పైన అవగాహన చెప్పుకుంటూ పోవడం జరిగింది తిరిగి మళ్ళా మరుసటి సంవత్సరమే ఇది బాగుంది మంచి పబ్లిక్లో మనకు బాగా వచ్చింది కాబట్టి మనం ఇంకో పాదయాత్ర పెట్టాలని చెప్పి తిరుపతి నుంచి కనకదుర్గమ్మ గుడికి విజయవాడకు పెట్టినాం అది కూడా ఇరవై తొమ్మిది రోజులు జరిగింది పాదయాత్ర అప్పుడు కూడా ప్రజలు ఆఫీసర్స్ డాక్టర్స్ నారమ్మ అందరూ కాలేజీలో పిలుచ పోయి వాళ్ళ మీటింగ్లు చేయించుకొని ఎంతో ఘనంగా చేయడం జరిగింది ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏమంటే ఎప్పటికి కూడా అవయవదానం అనేది జరిగితే గనక లైఫ్ కలదు లైఫ్ తక్కువ అనేది భ్రమ కాబట్టి ఈ రోజు శుభ సందర్భంగా నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కలిగించండి అవయవదానం అంటే భయపడాల్సిన అవసరం లేదు లైవ్ అంటే గనక మనం లివర్ వచ్చేసి డొనేషన్ చేయవచ్చు ఎవరు కుటుంబ సభ్యులు మళ్ళా వేరే వాళ్ళు ఇస్తే ఒప్పుకోరు లేదు మీకు మీ కుటుంబంలో బ్లడ్ గినక సెలెక్షన్ కాకపోతే అప్పుడు మీ బంధువర్గంలో వాళ్ళకు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళ కమిటీలో తీర్మానం చేసి గవర్నమెంట్ వాళ్ళు మీకు ఒకే చేస్తారు ఇది ఒక ఒక పద్ధతి రెండో పద్ధతి బ్రెయిన్ డెత్ బ్రెయిన్ డెత్ అంటే కనుక చనిపోయిన చనిపోయే ముందర బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళది ఇచ్చేది రెండో పద్ధతి కాబట్టి ఈ విషయం గ్రహించండి రెండో మూడో విషయం ఏమంటే కిడ్నీ ప్రతి మనిషికి రెండు కిడ్నీలు ఉంటాయి కానీ మనిషికి అవసరమైంది ఒక కిడ్నీనే బంధువర్గంలో ఎవరైనా ఒక కిడ్నీ ఇస్తే కనుక వాళ్ళకు కూడా లైఫ్ కలదు కాబట్టి వాళ్ళు కూడా క్షేమంగా ఉంటారు మీ బంధువర్గం కూడా క్షేమంగా ఉంటారు ఇది ఎందుకు చెప్తానంటే మీ అవగాహన కోసం ఇంతే కాకుండా నేను ముఖ్యంగా మీరు ప్రజలందరూ గమనించండి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఈ పరిస్థితి వస్తే భయపడాకండి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఎంతో సాయం చేస్తున్నారు ఆర్థిక పరంగా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కూడా దీంట్లో ఆర్థికంగా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కు బాగాస్తున్నారు డబ్బులు ప్యాకేజీల కింద లివర్ కూడా దాదాపు గవర్నమెంట్ ద్వారా పదహైదు నుంచి ఇరవై లక్షల వరకు కూడా గవర్నమెంట్ సాయం చేస్తుంది అంతేకాకుండా మెడిసిన్స్ కు కూడా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు డయాలసిస్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ వాళ్ళకు డయాలసిస్ ఉచితంగా చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ ఎన్ని సద్విగుణం చేసుకోవాలని చెప్పి ఈ రోజు ఈ అవయవ దాని వలడిడే గా అందరి శుభాకాంక్షలు తెలుపుతూ నేను తెలియజేస్తూ సెలవు తీసుకొనిస్తున్నాను